అందరికి శుభోదయం నా పేరు శ్రవంతి కేబీ లో చదువుతున్న ఆరో తరగతి విద్యార్థిని రోజు అభినందన పాఠం కవి పరిచయం చెప్పబోతున్నాను కవి పేరు శేషం చార్య జన్ జననం పంతొమ్మిది వందల నలభై ఏడు మరణం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎనిమిది తల్లిదండ్రుల పేరు కంకమ్మ నరహరి స్వామి జన్మస్థలం కరీంనగర్ జిల్లాలోని న నలు నగరూ ప్రాంతం రచనలు పద్యాలు రచనలు గేయాలు కవి కవితలు ప్రతీకత ప్రత్యేకత దేశ్ దేహ దేశభక్తి దేశభక్తి గేయాలు మొదలైనవి ధన్యవాదాలు